గురుగారు, ద్వాదశ రాశుల్లో మరో రాశి కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇక కుంభరాశి వారికి నలభై ఆరు శాతం అనుకూలము, యాభై నాలుగు శాతం మాత్రమే వ్యతిరేకం. ఏలినాటి శని సంవత్సర ప్రారంభం నుంచే రెండవ భాగం మొదలైంది. ఆల్రెడీ ఒక భాగం ఉంది, ఆ భాగం నిన్నటితో వెళ్ళిపోయింది. ఈ రోజు నుంచి రెండవ భాగం ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఎనిమిదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ వరకు ఈ రెండవ భాగం జరుగుతుంటుంది. కానీ ఎక్కడా మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సంతాన విషయాలపైన ఎక్కువ శ్రద్ధ చూపండి, నెంబర్ వన్. ఆ తర్వాత వాహనం నడిపే సమయంలో లేదా ప్రయాణం చేసే సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇక కెరీర్ డెవలప్మెంట్ కావచ్చు, వృత్తి కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఇలాంటి వాటిల్లో విజయాలు చక్కగా ఉంటుంది. అదృష్టమా పిలిస్తే పలుకుతుందా అన్నట్లుగా ఉంటుందన్నమాట. అదృష్టం చాలా వరకు దగ్గరికి వస్తుంటుంది. ఏలినాటి రెండవ భాగం మాత్రం ఎక్కడా కంగారు పడకండి, చక్కగా డెవలప్మెంట్స్ ఇవ్వటానికి సిద్ధంగా ఉంటుంది. ఇక దాంపత్య జీవితంలో చిన్నపాటి లోపాలు ఉన్నప్పటికీ కూడా అవి సమస్య పోతుంటాయి. వివాహం కానటువంటి వరకు రెండు మూడు ప్రయత్నం చేయంగానే అక్కడెక్కడ నెగటివ్స్ కనపడంగానే వెంటనే మీరు నిరాశ చెందొద్దు. కొంచెం కష్టపడితే అనుకూల పరిస్థితులు మే, జూన్, జూలై తర్వాత డెవలప్మెంట్ వస్తాయి. వివాహ విషయంలో చక్కగా ఉంటుంది, భాగస్వామి వ్యాపారంలో చక్కగా ఉంటుంది. కేవలం సంతాన విషయాలపైన కొంచెం అధికంగా శ్రద్ధ చూపడానికి ప్రయత్నం చేయండి. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. అందుకే ఒక చక్కటి పరిహారం చెప్తున్నాను. ఆ పరిహారం ఏంటంటే ప్రతి వారంలో బుధ, గురు, శుక్ర, శని వారానికి నాలుగు రోజులే బుధ, గురు, శుక్ర, శనివారాలలో ఇంగువ చేస్తూ చేసిన పదార్థాలు, వండిన పదార్థాలు అంటే పప్పు, పులుసు, కూర, పచ్చడి ఇట్లా ఉంటాయి కదా, కొంతమందికి ఇష్టపడుతుంటారు అన్నింటిలో తినడానికి. ఆ ఇంగువతో చేసిన పదార్థాలని కంపల్సరిగా బుధ, గురు, శుక్ర, శనివారాలు తినండి. ఒకవేళ ఇంగువ మీరు తినలేకపోతే కనీసం ఇంగువ వాసన చూడటానికి ప్రయత్నం చేయండి. బుధ, గురు, శుక్ర, శనివారాల్లో డే టైంలో మాత్రం చాలు. ఎవరి వన్ అవర్కు హాఫ్ అన్ అవర్ ఒకసారి స్మెల్ చూడడానికి ప్రయత్నం చేయండి. మూడు వందల యాభై నాలుగు రోజుల పాటు కొనసాగుతున్న ఈ విశ్వాసం ఆ విధంగా చేస్తున్నారనుకోండి, అద్భుతమైన విజయాలు అందిపుచ్చుకోవడానికి అవకాశాలన్నీ కూడా ఈ విశ్వాసం ఇస్తుంది. మీ విశ్వాసంలో మీరు గమనించవలసి అంటే మీ నమ్మకాలకు పెద్దపీట వేసి మీ నమ్మకాలు వమ్ము కాకుండా చేసేటువంటి అద్భుత విజయాలను ఈ విశ్వాసం మీకు ఏలినాటి రెండవ రూపంలో అందించడానికి సిద్ధంగా ఉంది. మీరు ఇంకా సిద్ధంగా ఉండాలి. రెడీ కండి.